నమస్తే. లోక్సభ ఎన్నికల ప్రచారం ఓవైపు హోరాహోరీగా జరుగుతుండడం, మరోవైపు బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్య మాటల యుద్ధం తీవ్రంగా కొనసాగుతోంది. మాజీ సీఎం కేసీఆర్ ఆరోపణలపై సమాధానం ఇవ్వక ఓటీవీ ఛానల్లో కూర్చుని ప్రగల్భాలు పలికిన మాటలు ఇప్పుడు ప్రకంపనలు రేపుతోంది. ప్రజల కోసం పనిచేసిన వ్యక్తి ఇప్పుడు ప్రజా ఆరోపణలపై నోరు మెదకపోవడం విడ్డూరంగా ఉందని వరంగల్ జనజాతరలో cmrevanthreddy ప్రసంగం సవాల్ ప్రతి సవాళ్లకు దారితీసింది. కేసీఆర్పై ఘాటుగా విమర్శలు కూడా చేసిన సంగతి. అయితే వరంగల్కు ఎట్లయినా సరే ఎయిర్పోర్టును తీసుకొస్తామని మోడీ కేసీఆర్ ఇద్దరు తోడు దొంగలే అని రేవంత్ రెడ్డి అన్న మాటలు. ఇక సికింద్రాబాద్లో గెలిచిన పార్టీని కేంద్రంలో అధికారంలో అని చెప్పేసి ఆ తర్వాత మా కళ్ళలోకి చూసే ధైర్యము కేసీఆర్కు ఏమాత్రం లేదని చెప్పేసి రేవంత్ రెడ్డి ఘాటుగానే మాట ఇచ్చారు. ఇక నిన్నగాక మొన్న హరీష్ రావు ఒక మాట అన్నాడు, రైతు రుణమాఫీ చేసే రాజీనామా చేస్తా అని, నేను ఇదే వేదిక మీద మాటిస్తున్నానని చెప్పి రేవంత్ రెడ్డి ఘాటుగానే స్పందించారు. రామప్ప దేవాలయం శివుడి సాక్షిగా, సమ్మక్క సారలమ్మ సాక్షిగా, వెయ్యి స్తంభాల గుడి సాక్షిగా మాటిస్తున్నానంటూ అక్కడ సూర్యుడు ఇక్కడ ఉదయించిన భూమి తిరగబడ్డా పంద్రాగస్టులోగా తెలంగాణ రైతాంగానికి రెండు లక్షల రుణమాఫీ చేసి తీరుతానని చెప్పి, మరి అంతేకాకుండా హరీష్ రావు మరి రాజీనామా చేస్తున్నావు కదా, రాజీనామా పత్రం రాసి జేబులో పెట్టుకో అని చెప్పి రేవంత్ రెడ్డి ఘాటుగానే సవాలుకు ప్రతి సవాల్ విసిరారు. పంద్రాగస్టు నాడే నీతో మాట్లాడతాను బిడ్డ, నీ మామలాగా మాట తప్పొద్దు అని చెప్పి స్పందించారు. ఆ మాటకు ఏమాత్రము కేసీఆర్ హరీష్ రావు ఎంతవరకు ఆ మాట మీద నిలబడతారని చెప్పేసి వేచి చూడాల్సిన విషయం. తెలంగాణ సమాజాన్ని ఎడ్డిదో గుడ్డిదో అనుకోవద్దు, మాటలతో మోసం చేయవచ్చని అనుకుంటున్నాము, అవేమీ కుదరదు అంటూ రేవంత్ రెడ్డి నీ సంగతి తేలుస్తానని చెప్పి చెప్పినటువంటి మాటలు. ఇక కేసీఆర్ రాష్ట్రాన్ని ఢిల్లీలో మోదీకి తాకట్టు పెట్టారని విమర్శించారు. మామ అల్లుళ్ళు తోక తెగిన బల్లులా ఎగురుతున్నారని, అసెంబ్లీలో మా కళ్ళలో చూసే ధైర్యం లేకనే కేసీఆర్ పారిపోయాడని ఆయన అన్నారు. ఇక కేసీఆర్ చచ్చిన పామని, అసెంబ్లీకి రాడు, మాతో చర్చకు రమ్మంటే పారిపోతాడని చెప్పారు. టీవీ ఛానల్ స్టూడియోలో మాత్రం నాలుగు గంటలు కూర్చొని ప్రగల్భాలు పరికినటువంటి వ్యక్తి ఈయన అని చెప్పి ఆయన దుయ్యబట్టారు కూడాను. మొత్తం మీద చూస్తే కేసీఆర్ చేసినటువంటి అవినీతి ప్రగ మాటలని ఆయన ప్రగల్భాలని మడి విడమర్చి చెప్పకుండానే ఘాటుగానే చెప్పారు. ఇక మాజీ మంత్రి హరీష్ రావు మీద సవాల్ పైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పందించిన విషయం తెలిసిందే. రైతు రుణమాఫీ చేస్తే రాజీనామా చేస్తాను అంటున్నటువంటి విషయం మీద కూడాను ఆయన టార్గెట్ పెట్టారు. రాజీనామా పత్రం జేబులో పెట్టుకోమని కూడా చెప్పినటువంటి మాటలు. ఇక బీఆర్ఎస్ పార్టీకి ఎక్కడ డిపాజిట్లు వచ్చే పరిస్థితులే లేవని చెప్పి కూడా ఆయన జోస్యం చెప్పారు. ఇక వరంగల్ అంటేనే దేశానికి తలమానికమైనటువంటిదని, కాళోజీ జయశంకర్ అనే వాళ్ళు గుర్తొస్తారని, హైదరాబాద్ మాదిరిగా వరంగల్ ఔటర్ రింగ్ రోడ్డుతో పాటు ఎయిర్పోర్టును కూడా నిర్మించి తీరుతామని చెప్పి ఆయన ఘంటాపథంగా చెప్పుకొచ్చారు. ఇక ఈ ప్రాంతానికి మహర్దశ తీసుకురానున్నట్టు కాకతీయ యూనివర్సిటీని నిర్వీర్యం చేసిన ఘనత బీఆర్ఎస్ పార్టీకి చెందుతుందని చెప్పి అన్నారు. వీసీతో పాటు బోధన సిబ్బందిని నియమించి యూనివర్సిటీని ప్రక్షాళన చేసి నాణ్యమైన విద్య అందించే దిశగా ఈ కాంగ్రెస్ పార్టీ ముందుకు దూసుకెళ్తుందని చెప్పి ఈ సందర్భంగా ఆయన చెప్పినటువంటి మాటలు.